White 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 cream.
So ఇవాళ వైట్ డే అండి.
ఒక నిమిషం అది.
మేమందరం వైట్ వేసుకుంటున్నాము.
అవును, బాబు కూడా వైట్ వేసుకుంది.
అందరికీ అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మేమంతా కలిసి పిల్లలు వీళ్ళందరూ ముగ్గురు మా చికితకు చాలా ఇంట్రెస్ట్ అంట గుట్టకు పోదామని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటుంది చికిత.
ఈమె చికిత,
అసలు పేరు వర్షిత, కానీ ముద్దు పేరు మాత్రం అసలు పేరు వర్షిణి.
వర్షిని.
ఇక ముద్దు పేరు మాత్రం చికిత అని పెట్టిర్రు. ఈమె మా చిన్న కూతురు, ఎన్నుకున్న ఇంకొక ఇగో ఆమె చూస్తున్నామే పెద్ద కూతురు. మేమందరం అనుకోకుండా ప్లాన్ చేసినాము పోదామని చెప్పేసి.
పిన్ని మిస్ అవుతుంది.
ఇంకా చాలామంది మిస్ అయిపోయారు.
పిన్నిని కూడా చూపి బాబు.
ఈమె రావాలంటే ఈమె వస్తలేదు అసలు, ఇంట్లో పని ఉందని చెప్పేసి మేము మాత్రం వెళ్తున్నాము. జై శ్రీరామ్.
కిటికీ డాడీ.
టోల్గేట్ దాటంగానే ఉడిపి హోటల్లో మేము ఇక్కడ ఈ గాయత్రి శ్రీ రాఘవేంద్ర ఉడిపి హోటల్లో మా నిక్కి టిఫిన్ చేసింది. మిగతా ఇద్దరు అది జ్యూస్ తాగుతారు.
ఇప్పటికి.
ఇద్దరు జ్యూస్ అంటే ఇష్టం అంటారు, యాపిల్ జ్యూస్ తాగుతున్నారు. నేను మాత్రం గంధరస్ తాగుతా. మా ఇంటి నుంచి గుట్టకు సరిగ్గా 79 కిలోమీటర్లు. టైం వచ్చేసి 12:53. మార్నింగ్ 9:30కి బయలుదేరినాము. వచ్చేసరికి ఈ టైం అయింది. కార్ పార్కింగ్ చేసిన తర్వాత గుట్టపైకి ఆటోలో బయలుదేరినాము అనమాట. బస్సులు కూడా ఉన్నాయి, ఫ్రీ బస్సెస్, కానీ చాలా రష్. ఈరోజు సండే కాబట్టి అందుకే మేము ఆటో బుక్ చేసుకున్నాము. ఈ మధ్యన కొత్తగా చేసారు అనమాట ఆటోలు కూడా. పై కొండపైకి 25 రూపీస్ ఒక మనిషికి, మాకు 100 రూపీస్ అయినాయి.
ఇక్కడ దొరుకుతుంది మీకు.
ఇంత రష్ మొత్తం కొండపైకి. లగేజ్ వచ్చేసి లగేజెస్ రష్ బస్సులలో ఈ టైంలో పోవాలంటే కదా ఎంత రష్. కొండపైకి మాత్రం ఫోన్స్ not allowed అండి. ఇక్కడ దగ్గర పక్కనే ఉన్న ఈ లాకర్లో పెట్టేసి వెళ్ళిపోవాలి. దాని ఛార్జెస్ 10 రూపాయలు తీసుకుంటాం ఒక్క ఫోన్. స్వామివారి దర్శనానికి గంటన్నర టైం పట్టింది మాకు, కానీ ఎక్కడ ఆగలేదన్నమాట. సండే కాబట్టి రష్ బాగుంది, ఫుల్ ఉంది. దర్శనం మాత్రం తొందరగానే జరిగింది మాకు. ఈ ఫొటోస్ అన్నీ మా పాత ఫొటోస్ అన్నమాట. ఒక వన్ మంత్ బ్యాక్ మేము వెళ్ళినాము అప్పటి ఫొటోస్ పెట్టినాం అనమాట. ఇప్పుడు ఎందుకంటే మాకు ఈవినింగ్ వేరే ప్రోగ్రామ్ ఉందన్నమాట. అందుకోసం అని చెప్పేసి మేము కిందికి వెళ్ళేసి కెమెరా అది ఫోటో అది మా ఫోన్స్ తెలియదు అన్నమాట.
ఆ స్వామివారి దర్శనం తర్వాత మనం బయటకు వచ్చిన తర్వాత మన కిందికి వెళ్ళేసి మన కెమెరా తెచ్చుకొని ఇక్కడ దిగొచ్చు ఫొటోస్. కానీ గర్భగుడిలోకి మాత్రం అనుమతి లేదనమాట. మన ఇక్కడ బయట మాత్రం తీసుకోవచ్చు మనం. ఎందుకంటే అది ఓపికతోటి కిందికి వెళ్ళేసి మనం ఫోన్ తెచ్చుకొని ఇక్కడ ఫొటోస్ దిగవచ్చు, వీడియోస్ కూడా తీసుకోవచ్చు. మాకు టైం లేక మేము అది మళ్ళీ కిందికి వెళ్ళి తీసుకురాలేదు. అమ్మా, బస్సు ఎక్కాలంటే భయం అవుతుంది. ఇంకా ఇక్కడ ఆటోస్ ఉన్నాయి, ఆటో ఎక్కి బయలుదేరుతాం.
అది హెయిర్ అనలేదు, అందుకనే బాగుంది.
ఇక్కడ ఫోటో షూట్ అవుతుంది. ఏది గాయత్రి స్కూలా? చూడండి ఇక్కడ నుంచి కదా. రేపు తగ్గిరా పార్కింగ్ ఇదంతా రాజా. చలో ఆటో, చలో పార్కింగ్ కాడికి వచ్చినాం. మన పార్కింగ్ దగ్గర అసలు లాక్ వేయలేదు, అసలు లాక్ వేయడం మర్చిపోయినాము, అట్లా వెళ్ళిపోయినాం.
లోపలే
చూసుకొని ఉన్నాయా లేవా సామాన్ మీవి? లాక్ వేయకుండా వెళ్ళిపోయినాం మేము.
సెగ
ఎక్కండి కొంచెం ఫస్ట్ ఇది ఓపెన్ చేయండి ఫస్ట్ ఇది.
కానీ ఫ్రంట్ కూర్చో, నేను బ్యాక్ కూర్చుంటా.
చలో
కంఫర్టబుల్ కూర్చో.
పార్కింగ్కు 50 రూపాయలు.
అంటే
పెద్ద పార్కింగ్ వేరే సైడ్ ఉంది, మేము ఇక్కడ వచ్చినాము. మేము ఈ రూట్లో వచ్చినాము మేము ఇక్కడ. ఎక్కండి ఎక్కండి, ఎక్కిరా ఎక్కిరా?
పైన ఉంది ర్యాంప్.
రైట్, నీకెక్కిందా? రైట్, అందరు వచ్చిరా? రైట్, టైం 3:52. జై బోలో లక్ష్మీ నరసింహస్వామికి జై.
జై.